నియోజకవర్గంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు కదండి. ఇప్పుడు అన్ని వర్గాలు కాపుల పార్టీ అంటున్నారు కదా, దానికి మిగతా వర్గాలు కలిసి వస్తున్నాయా లేదా అని మా క్వశ్చన్. దానికి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
నా పేరు వాకుల సూర్యప్రకాష్ అండి. నేను ఎస్సీ సామాజిక వర్గం సంబంధించిన. కాపుల పార్టీ అనేది, జనసేన పార్టీ అంటే కాపుల పార్టీ అనేది ముమ్మాటికి కూడా ఏమాత్రం వాస్తవం కాదు. ఎందుకంటే జనసేన పార్టీలో నాతో పాటుగా వందలాది మంది, వేలాది మంది దళితులు ఎంతో మంది ఉన్నారు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం నియోజకవర్గంలో గెలుపొందించడానికి. సో ఇది ఏమాత్రం కూడా ముమ్మాటికి కాపుల పార్టీ కాదు. నేను ఇంకోటి చెప్తాను, వైసీపీ పార్టీ ఉంది, మాజీ ఎమ్మెల్యే మన పెండెం దొరబాబు గారు కాపులు, అలాగే ఎంపీ గీత గారు కాపులు, అలాగే మున్సిపల్ చైర్మన్ అయిన గండిపల్లి బాబు గారు కాపులు, అలాగే జనసేన పార్టీలో కాపులు ఉంటారు అంతే తప్ప ఇది కాపుల పార్టీ మాత్రం కాదు. ఇది కాపు నియోజకవర్గం కాబట్టి కాపులు ఉంటారు అంతే, అంతే తప్ప ఇది ఏ ముమ్మాటికి కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అన్ని సామాజిక వర్గాలకు చెందిన పార్టీ, అన్ని సామాజిక వర్గాలకి కూడా ప్రాధాన్యత ఇచ్చే పార్టీ. మేము ముఖ్యంగా చెప్పాలంటే అందరికీ కూడా అన్ని కులాలకి ప్రాధాన్యత ఇస్తే పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఇది అంతే.
పక్కాగా గెలుస్తారంటున్నారు.
మామూలుగా అయితే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో గెలవడం అనేది నల్లేరు మీద నడక. అటువంటిది పొత్తులో భాగంగా తెలుగుదేశం పార్టీ నుంచి వర్మ గారి సపోర్ట్ కూడా మాకు బలంగా ఉంది కాబట్టి బయట వైసీపీ నుంచి ఏదో టీమ్స్ వచ్చాయి పవన్ కళ్యాణ్ గారు ఓడించడానికి అని కొన్ని కొన్ని వార్తలు అయితే కనబడుతున్నాయి. సో పొత్తులో భాగంగా టీడీపీ జనసేన రెండు కలిసి పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీతో గెలవడం, పిఠాపురం నియోజకవర్గంలో భారీ మెజారిటీతో గెలవడం వాస్తవం.
ఎంత మెజార్టీ ఆశిస్తున్నారు?
1,00,000 మెజారిటీ ఆశిస్తున్నాం. దేవుడి దయ, ఆ దత్తాత్రేయుడి దయ.